అతనొక నరసింహ స్వరూపం. గదాయుద్ధంలో ప్రావీణ్యం కలవాడు, అగ్నిపర్వతం లాంటి శక్తిశాలి. duryodhanudi thodalu విరిచిన ఒకే ఒక ఘట్టం చరిత్రని మార్చేసింది. Mahabharatam లోని అత్యంత శక్తివంతమైన యోధుల్లో ఒకడు భీముడు. కుంతీదేవి మరియు వాయుదేవుడి పుత్రుడే భీముడు. పుట్టిన కొద్ది రోజులకే వంట పాత్రలను, చాలా బరువైన వస్తువులను, పర్వతాలను కూడా ఎత్తగలిగేవాడు. చిన్నప్పటి నుంచే దుర్యోధనుడితో, దుశ్శాసనుడితో, ఇంకా చాలామంది కౌరవులతో గొడవలు పెట్టుకునేవాడు. ఒకసారి kauravulu భీముడికి విషం కలిపిన భోజనం తినిపిస్తారు. తరువాత అతన్ని తీసుకెళ్లి గంగానదిలో పడేస్తారు. అప్పుడు నాగులు చూసి తమ నాగలోకానికి తీసుకెళ్లి అక్కడ భీముడికి అమృతాన్ని తాగిస్తారు. ఆ అమృతం తాగడంతో భీముడు మరింత బలవంతుడిగా తయారవుతాడు. అరణ్యవాసంలో ఉన్నప్పుడు భీముడు ఎంతోమంది రాక్షసుల నుండి ద్రౌపదిని కాపాడతాడు. అందులో కీచకుడి వధ విశేషం. Pandavulu 12 సంవత్సరాల అరణ్యవాసం తరువాత 13వ సంవత్సరం అజ్ఞాతవాసం గడపాల్సి వచ్చినప్పుడు పాండవులంతా విరాటరాజు రాజ్యంలో వేరువేరు వేషధారణతో ఉంటారు. అందులో భీముడు వంట పని చేసే వేషధారణ వేసి ఉంటాడు. కీచకుడు విరాటరాజు సోదరుడు, శక్తివంతుడే కానీ పెద్ద కామాంధుడు. ద్రౌపదిని చూసి ఎలాగైనా తనని సొంతం చేసుకోవాలనుకుంటాడు. ద్రౌపదిని చాలాసార్లు ఇబ్బంది పెడతాడు. చివరికి భీముడు తన శరీరాన్ని ఛిద్రం చేసి చంపుతాడు. ద్రౌపదిని హింసించిన దుశ్శాసనుడి తల నరికి అతని రక్తాన్ని తాగుతాడు. Mahabharatam లో భీముడు చేసిన ముఖ్యమైన ప్రమాణాలు ఏంటంటే దుశ్శాసనుని చంపి అతని రక్తాన్ని తాగడం, duryodhanuni thodalu విరుస్తానని చెప్పడం, ద్రౌపదిని అవమానించిన ప్రతి ఒక్కరికి శిక్షిస్తానని చెప్పడం. ఒక సందర్భంలో భీముడు హిడింబిని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళిద్దరికీ ఘటోత్కచుడు పుడతాడు. kurukshetra యుద్ధం చివరి రోజు అందరూ చనిపోగా చివరికి దుర్యోధనుడు ఒక్కడే మిగులుతాడు. ఒక సరస్సులో దాక్కొని ఉంటాడు. dharmaraju దుర్యోధనుని చివరిసారిగా యుద్ధానికి పిలుస్తాడు. దుర్యోధనుడు భీముడితో గదా యుద్ధాన్ని కోరుతాడు. ఇద్దరూ సమానంగా పోరాడుతుంటారు. అప్పుడు అక్కడే ఉన్న srkrishnudu తొడపై కొట్టమని సైగ చేస్తాడు. భీముడు అప్పుడు దుర్యోధనుడి తొడపై గట్టిగా కొడతాడు. అలా చేయడం గదాయుద్ధాలకు వ్యతిరేకం. అయితే అప్పుడు భీముడు, ఈ దుర్యోధనుడు ద్రౌపదిని సభలో అవమానించాడు, దుశ్శాసనుని ద్వారా చీర లాగించాడు, ఇలా ఎన్నో అనేక సమస్యలకు కారణమయ్యాడు. నాకు ధర్మం కాకపోయినా ఇది న్యాయం అని చెబుతాడు. అలా దుర్యోధనుడు చనిపోతాడు. మహాభారత యుద్ధాన్ని గదాయుద్ధంతో తిరగరాసిన యోధుడు భీముడు మాత్రమే. gadhayudham అంటే భీముడు, ధైర్యం అంటే భీముడు, తెగింపంటే భీముడు, ప్రతీకారం అంటే భీముడు. భీమా, నీవు యుగ యుగాలకి స్ఫూర్తి.